సదాశివపేట మండలం కోనాపూర్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకాలపై గ్రామసభ నిర్వహించిన మండల అధికారులు. గ్రామసభలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ chairman Nirmala Yaggareddy, MPDO Lakshmi, RI Gangadhar, special officer Somulu, panchayat కార్యదర్శి మహేశ్వరి, మాజీ ఎంపీటీసీ సంగమేశ్వర్ మరియు నాయకులు భాస్కర్, మనోహర్, దశరథ్, ఆబేద్ హుస్సేన్, బక్కప్ప, వీరన్న మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
కోనాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి శివారులో నుంచి తొలగించబడినది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి 29 మంది లబ్ధిదారులను మనకి గవర్నమెంట్ నుంచి లిస్టు రావడం జరిగింది. ఆ పేర్లు గ్రామ సభలో చదివి వినిపించనైనది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పంచాయత్ సెక్రటరీకి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. అందులో 499 అప్లికేషన్స్ రాగా 494 అప్లికేషన్స్ ఎలిజిబుల్గా కొట్టడం జరిగింది. ప్రస్తుతం మన గ్రామ సభకు 275 మంది లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఉండి పక్కా ఇల్లు లేని వాళ్ళ పేర్లుగా ప్రకటించడం జరిగింది. ఒక 28 మంది సైట్ లేకుండా, ఇల్లు కట్టుకోవడానికి సైట్ లేకుండా రెంట్గా ఉన్న వాళ్ళ పేర్లు జాబితాను కూడా గ్రామ సభలో చదివి వినిపించనైనది. నాలుగో పథకం వచ్చేసి రేషన్ కార్డులు. రేషన్ కార్డుకు సంబంధించి 29 SVEEP survey, socio economic survey, కుటుంబ సర్వే ఆధారంగా 29 పేర్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో అర్హులు అనర్హులు అన్నది సర్వే చేయడం జరిగింది. ఇంకోటి ఆన్లైన్లో ఒక 110 మంది అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఆ 110 మంది కూడా అందరూ అడిషన్ తల్లిదండ్రుల్లో యాడ్ చేయవలసిన పిల్లలు మాత్రమే ఉండే అది కూడా ఎలిజిబుల్ కింద ధృవీకరించడం జరిగినది.
మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులకు మరియు గ్రామ ప్రజలకు మరి పెద్దలకు చిన్నలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రజాపాలనలో భాగంగా 4 పథకాలకు సంబంధించి ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో మొట్టమొదటిగా రైతులకు రైతు భరోసా కింద మా కోనాపూర్ గ్రామంలో 946 ఎకరాలకు గాను అందులో లేఅవుట్ సంబంధించి తీసేసి ఒక 28 గుంటలు మాత్రం పనికి రానటువంటి భూమిగా అధికారులు గుర్తించి మిగతా దాదాపు 920 ఎకరాలకు రైతు బంధు ఇవ్వడం జరుగుతుందని చెప్పి అధికారులు స్పష్టంగా గ్రామ సభలో తెలియజేయడం జరిగింది. రెండవది, రేషన్ కార్డులకు సంబంధించి గత 4 సంవత్సరాల నుంచి ఆన్లైన్ మీ సేవ ద్వారా పెట్టుకున్నటువంటి అప్లికేషన్ల సంఖ్య దాదాపు 130 అప్లికేషన్ల వరకు ఉన్నాయి. అందులో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు 29 మంది కొత్తగా రేషన్ కార్డు కావాలనే వాళ్ళు కూడా ఈ గ్రామ సభలో పూర్తిగా రేషన్ కార్డుకు సంబంధించి పూర్తిగా అర్హులుగా గుర్తించడం జరిగింది. మూడవది, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 504 ఇండ్లకు దరఖాస్తులు వస్తే పంచాయతీ సెక్రటరీ యాప్లో దాదాపు 275 మంది పేర్లు రావడం జరిగింది.
ఆ 275 మంది కూడా ఇల్లు కట్టుకోవడానికి పూర్తిగా అర్హులు అని చెప్పి అధికారులు ఈ సభాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. నాలుగోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే గ్రామంలో కుటుంబంలో ఎవ్వరి పేరైనా సరే, కొడుకు కానీ తండ్రి కానీ భార్య కానీ కొడుకులకు కానీ ఎవరి పేరు మీద కూడా భూమి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అర్హులు. దానిలో ప్రభుత్వం కొత్త నియమ నిబంధనలు సృష్టించింది. ఉపాధి హామీ పథకంలో కనీసం సంవత్సరానికి 20 రోజులు పనిచేయాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. దాని 20 రోజులు పనిచేసిన వాళ్ళు ప్రస్తుతానికి 29 మంది మాత్రమే గుర్తించడం జరిగింది. దీనిలో కొంత సంశయం కూడా ఉంది. మా గ్రామంలో పూర్తిగా దాదాపు భూమి లేని కుటుంబాలు దాదాపు 150 మంది కుటుంబాలు ఉన్నారు. ఆ 150 మంది కుటుంబాలకు కూడా మేము ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసేసి ఆ 150 మంది గ్రామంలో ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఆత్మీయ భరోసా కింద సంవత్సరానికి 12,000 రూపాయలు వాళ్ళకు ఇవ్వాల్సిందిగా మేము గ్రామసభ ద్వారా అధికారులకు విన్నవిస్తున్నాం. ఇది శుభ సూచకమే. ఇందిరమ్మ ఇండ్లు కూడా విడతల వారీగా కాకుండా ఒకేసారి 500 మంది 504 మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాళ్లకు పూర్తి స్థాయి ఒకేసారి కూడా అందరినీ ఎలిజిబుల్ చేసేసి అందరికీ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి గ్రామసభ ద్వారా అధికారులకు విన్నవిస్తున్నాం. ఈ గ్రామ సభకు చేసినటువంటి అధికారులకు, గ్రామ ప్రజలకు, మహిళా తల్లులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై తెలంగాణ.
మా గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కలిసి ప్రతి పథకం ప్రజలకు చేరే విధంగా సలహాలు సూచనలు ఇస్తూ ఇప్పటి వరకు మా గ్రామంలో హౌసింగ్ సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది 275 మంజూరు కావడం జరిగింది. దాంట్లో మంజూరు కావడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు 29 రావడం జరిగింది. అలాగే ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకున్న ఇప్పటి వరకు మా గ్రామంలో ఆన్లైన్ దరఖాస్తు పెట్టుకున్న రేషన్ కార్డులలో 110 చేర్పులు చేర్చడం జరిగింది. అలాగే రైతు భరోసా కింద ఉపాధి హామీ కూలీలకు 20 రోజుల పనిదినంలో 29 రైతు భరోసా పేర్లు రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ప్రభుత్వం చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఇప్పటి వరకు 10 సంవత్సరాలు ఇప్పటి వరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం మాత్రమే. ఈ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్లోనే మేము ఎన్నో కార్యక్రమాలు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తూ ప్రజలకు దగ్గర అయ్యే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను చెప్పడం జరుగుతుంది. మా గ్రామంలో ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమము ఏ ప్రభుత్వం చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం వల్ల మేము కాంగ్రెస్ నాయకుల మందం చాలా సంతోషం వ్యక్తం పరుస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఇంకా ప్రజలకు దగ్గరయ్యే ప్రభుత్వంగా, ప్రజలతో కలిసి పనిచేసే ప్రభుత్వంగా ఏర్పాట్లు మేము ముమ్మరంగా చేస్తామని, ఇలాంటి కార్యక్రమాలకు సహకరిస్తున్న మా గ్రామ మహిళలకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈరోజు మాకు అందరు అందుబాటులో ఉంటున్న ఏఎన్ఎం మెడికల్ టీంకు కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే ఈరోజు మాకు హెల్ప్ డిస్క్లో పనిచేస్తున్నటువంటి సిద్ధన్నకు కానీ, మల్లేశం గారు కానీ, లక్ష్మీ టీచర్ కానీ, వివిధ రకాల కొంతమందికి కృతజ్ఞతలు చెప్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం.